ఓం నమఃశివాయ. పూర్వం వారణాసిలో హరిదాసు అనే చర్మకారుడు ఉండేవాడు. అతడు పరమభక్తుడు. ప్రతిరోజు కూడా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసి ఒక చెట్టు కింద కూర్చొని చెప్పులు కుడుతూ జీవనం సాగించేవాడు. ఆ వచ్చే ఆదాయంతో జీవించేవాడు. ఒకరోజు శివరాత్రి నాడు హరిదాసు స్నానం చేసి శివనామ స్మరణ చేసి తన పరికరాలతో చెట్టు కింద కూర్చొని చెప్పులు కుట్టసాగాడు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి గంగా స్నానానికి పోతూ మధ్యలో చెప్పు తెగడంతో హరిదాసు వద్దకు వచ్చి చెప్పులు కుట్టమన్నాడు. హరిదాసు చెప్పులు కుడుతూ ఉండగా ఆ వ్యక్తి అతనితో, ఏమోయ్, ఈరోజు శివరాత్రి కదా, గంగా స్నానం చేయవా అని అడిగాడు. మహాత్మా, నేను గంగా స్నానముకు పోయినచో నా భార్యా బిడ్డలు ఆకలితో అలమటిస్తారు, అందుకే నేను వెళ్ళలేదు అన్నాడు. ఆ వ్యక్తి తన మనసులో ఎంత మూర్ఖుడితను అని అనుకున్నాడు. చెప్పులు కుట్టడం పూర్తయింది. ఆ వ్యక్తి డబ్బులు ఎంత ఇవ్వను అని అడిగాడు. దానికి హరిదాసు, మహాత్మా, మీరు నాకు ఏమీ ఇవ్వనవసరం లేదు, నేను రెండు వక్కలు ఇస్తాను, దయచేసి వీటిని నా కానుకగా గంగామాతకు ఇవ్వండి, అంతే చాలు అంటాడు. ఆ వ్యక్తి సరే అని హరిదాసు ఇచ్చిన వక్కలు తీసుకుని వెళ్ళిపోయాడు. గంగా స్నానం చేసి ఆ వ్యక్తి గుడికి వెళ్ళబోతూ ఇంతలో హరిదాసు ఇచ్చిన రెండు వక్కలు గుర్తుకు వచ్చి వాటిని హేళనగా గంగానది వైపు చూసి, అమ్మా గంగామాత, వీటిని హరిదాసు నీకు ఇవ్వమన్నాడు, స్వీకరించు అన్నాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. గంగానది నుండి ఒక దివ్య హస్తం పైకి లేచి ఆ వ్యక్తి చేతిలో రెండు వక్కలను తీసుకుంది. ఆశ్చర్యంతో ఆ వ్యక్తి చూస్తూ ఉండగానే రెండవ చేయి పైకి లేచింది. ఈసారి ఈ చేతిలో బంగారు వర్ణంతో మెరుస్తూ ఉన్న కంకణం ఒకటి ఉంది. ఆ కంకణాన్ని గంగామాత కానుకగా దీనిని హరిదాసుకు ఇవ్వు అని ఆ హస్తం మాయమయ్యింది. ఆ కంకణం చూడగానే ఆ వ్యక్తికి దురాశ పుట్టింది. దానిని తీసుకుని అతను తిన్నగా ఇంటికి వెళ్ళి భార్యకు ఇచ్చి గంగానది తనకు ఇచ్చిన బహుమతి అని చెప్పాడు. ఆమె ఎంతో సంతోషించింది. నాథ, మీరు దీన్ని మన మహారాజుకు కానుకగా ఇవ్వండి, ఆయన సంతోషించి మనకు బోలెడు ధనం ఇస్తాడు. ఆ వ్యక్తి దానికి అంగీకరించి అప్పటికప్పుడే ఆ కంకణాన్ని తీసుకుని ఎంతో సంతోషంతో మహారాజు వద్దకు వచ్చాడు. మహారాజు దానిని చూసి సంతోషించి తన పట్టపురాణిని పిలిచి ఆమెకు బహుమతిగా ఇచ్చాడు. ఆమె ఆ కంకణాన్ని చూసి, నాథ, ఈ కంకణం చాలా బాగుంది, దీనికి జతగా ఇంకో కంకణాన్ని కూడా తెప్పించండి అంది. మహారాజు ఆ వ్యక్తిని పిలిపించి ఈ కంకణానికి జత అయిన రెండవ కంకణాన్ని కూడా తీసుకునిరా అని అన్నాడు. ఆ వ్యక్తి, మహారాజా, మా ఇంటిలో ఈ ఒక్క కంకణమే ఉంది, రెండవది లేదు, నా మనవి చిత్తగించండి అని అన్నాడు. మహారాజు ఆగ్రహ ఆవేశుడై, నా ఆజ్ఞను ధిక్కరిస్తావా?
వెళ్ళి ఆ రెండవ కంకణం కూడా తీసుకురాకపోతే నీకు శిరశ్ఛేదనం తప్పదు అన్నాడు. ఆ వ్యక్తి విచారంగా ఇంటికి వచ్చి భార్యతో జరిగిన విషయమంతా చెప్పాడు. ఆ కంకణం హరిదాసుకు గంగామాత ఇచ్చింది అని కూడా చెప్పాడు. అంతా విని ఆమె, మీరు ఆ హరిదాసు వద్దకే వెళ్ళి అతన్ని శరణు కోరండి అన్నది. ఆ వ్యక్తికి కూడా అలాగే అనిపించింది. తాను చేసిన తప్పు తెలుసుకుని వెంటనే అతడు హరిదాసు వద్దకు బయలుదేరాడు. ఆ సమయంలో హరిదాసు ఆ పూట పని చాలించి ఇంటికి వెళ్ళిపోదామని అనుకుంటున్నాడు. ఇంతలో ఆ వ్యక్తి పరుగున వచ్చి అతని కాళ్ల మీద పడ్డాడు. హరిదాసు కంగారుపడి అతన్ని లేవదీసి, అయ్యా, మీ వంటి వారు ఇలా చేయడం తగునా, లేవండి అన్నాడు. ఆ వ్యక్తి హరిదాసుకు జరిగిన సంగతంతా వివరించి, నన్ను నీవే రక్షించాలి, వెంటనే నీవు గంగానదికి వచ్చి ఆ రెండవ కంకణాన్ని కూడా అడగకపోతే నా ప్రాణాలే పోతాయి అన్నాడు. దానికి హరిదాసు, అయ్యా, నిజమైన భక్తి ఉంటే గంగ దగ్గరికే వెళ్ళనవసరం లేదు అని తాను చెప్పులు కుట్టే చర్మాన్ని తడపడానికి వాడే చెంబులో చేయి పెట్టి నీటిలోకి చూసి, జై గంగామాత, నా మీద దయ ఉంచి ఈ వ్యక్తికి రెండవ కంకణాన్ని కూడా ఇవ్వు తల్లి అని అన్నాడు. వెంటనే చెంబులోంచి ఒక సువర్ణ కంకణం తేలింది. ఆ వ్యక్తికి ప్రాణం లేచి వచ్చింది. దాంతో అతనికి హరిదాసు యొక్క భక్తి కూడా తెలిసింది. అతను హరిదాసుకి సాష్టాంగ నమస్కారం చేసి కంకణాన్ని తీసుకుని మహారాజు వద్దకు వెళ్ళాడు. దాన్ని మహారాజుకు ఇచ్చి ఆయన ఇచ్చిన ధనంతో హరిదాసును స్మరించుకుంటూ అతను కూడా నిజమైన భక్తిని అలవాటు చేసుకుని గర్వం లేకుండా భార్యా పిల్లలతో సుఖంగా జీవించాడు. శ్రీమాత్రే నమః.